Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు madugula sivaprasad గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు,
ఆశీర్వచనం తల్లి.
ఎలా ఉన్నారు గురుగారు?
బాగున్నాం తల్లి.
గురుగారు, శనివారం ఎనిమిదో తారీఖు ప్రత్యేకమైన దినం అంటున్నారు. ఆ రోజు ప్రత్యేకత చెప్పి అందరూ ఆ రోజుని ఎలా వినియోగించుకుంటే అందరికీ మంచి జరుగుతుంది చెప్పండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. అమ్మ, ఎనిమిదవ తారీఖు ఏమిటి అంటే ఆరుద్ర నక్షత్రము వచ్చింది, శనివారం. ఆరుద్ర నక్షత్రము పరమేశ్వరుడికి సంబంధించినటువంటి, మనకు ఏది కావాలన్నా సకలైశ్వర్య ప్రదాత శివుడి ఆజ్ఞ లేనిదే ఏది జరగదు అనేటువంటి భావన ఉండేటువంటి మనకు నిత్య అభిషేక ప్రియుడు కాబట్టి శివుడు, అలంకార ప్రియో విష్ణు అభిషేక ప్రియో శివ అని.
చీమైనా కుట్టదు. అవును అవును.
శివుడికి ఎంత అభిషేకము చేస్తే అంత పుణ్యప్రదం అని. ఎందుకు అభిషేక ప్రియో శివ అంటే గరళకంఠుడు కాబట్టి, నెత్తిన గంగను పెట్టుకున్నటువంటి వాడు. నిరంతరము ఆయనకు అభిషేకము చేస్తే మనకు తొందరగా శీఘ్ర ఫలితాలు ఇస్తాడు అనేటువంటిది మామూలుగా మొదటి నుంచి వస్తూ ఉండేటువంటిది. మరి ఆరుద్ర నక్షత్రం వచ్చిన దాని వలన ఒకటి అన్నిటికంటే ముఖ్యం ఏమిటి అంటే అమ్మ, ఆరవ తారీఖు అమావాస్య, ఆరవ నెల గురువారము, పంచగ్రహ కూటమి అని ఉన్నది. ఐదు గ్రహాలు ఒకే చోట ఉండటం అనేటువంటిది జరుగుతుంది. దీనివలన కొంతమంది జాతకులకు, కొన్ని రాసుల వాళ్లకు యోగము, కొన్ని రాసుల వాళ్లకు ఇబ్బందులు ఉన్నాయి. అయితే సరే, ఎవరికైనా ఎంత బాగుండినా బాగులేకపోయినా పరమేశ్వరుడి అనుగ్రహం అయితే అవసరం కదా. ఇది ఆరవ తారీఖు, ఏడవ తారీఖు లేదు, ఎనిమిదవ తారీఖే Arudra Nakshatra. ఈ ప్రతి వాళ్ళ జాతకములో కూడా ఇవే గ్రహాలే కదా ఉంటాయి.
అవును
లగ్నాలు వేరుగా పుట్టుంటారు అందరూ కూడా, ఒకే లగ్నంలో అందరూ పుట్టి ఉండరు, ఒకరొకరు ఒక్కొక్క లగ్నంలో పుట్టి ఉంటారు.
అవును గురుగారు, పుట్టుండరు.
ఈ గ్రహాలు ఎప్పుడైతే పంచగ్రహ కూటమి అనేటువంటి దీంట్లో ఉండి యోగించేదానికి కానీ లేదా ఇబ్బందులున్నా కానీ యోగించేటువంటి వాళ్లకు ఇంకా యోగించటము, ఏది ఏమైనా అందరూ చేసుకోవాల్సినటువంటిదే.
అవును.
దీనివల్ల పెద్దగా ఇబ్బంది ఏమీ లేదు. దేనికి చేసుకోవాలి? మన పనులు ఏమి కావాలన్నా, పరమేశ్వరుడికి ఒక ఉద్యోగం రావాలన్నా, వివాహము కావాలి అని అనుకున్నా, ఎన్ని రకాలో మేము పరిహారాలు చేసుకున్నాము గురువుగారు, కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి వెళ్ళాం, లేకపోతే మన మా కాళహస్తికి వెళ్ళాం, శ్రీకాళహస్తి, ఇలా రాహుకేతువులు పూజ చేసుకున్నాం, అయినా ఇంకా కాలేదు అని మాంగళీయక దోషం ఉన్నా, కుజదోషము ఉన్నా, కాలసర్పదోషము ఉండినా, ఎటువంటి దోషాలు ఉండిన వాళ్ళైనా ఇంకా వివాహం కావాలి, మరి ఇన్ని దోషాలకు సంబంధించినటువంటి పరిహారాలు చేసుకున్నా కూడా ఎందుచేతనో కాలేదు అని అనుకునేటువంటి వాళ్ళు కానీ, సంతానము కావాలనుకునేటువంటి వాళ్ళు కానీ, ఒక విదేశాలకు వెళ్ళి ఒక ఉద్యోగంలో ఏదో చేసుకుని నేను బాగుపడాలి, తల్లిదండ్రులకు తద్వారా నేను బాగా చూసుకోవాలి అని తాపత్రయపడేటువంటి వాళ్ళైనా, వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళకైనా, ఎవ్వరికైనా ఎటువంటి వాళ్ళకైనా పరమేశ్వరుడి అనుగ్రహం చాలా అవసరం. శనివారం నాడు వచ్చింది. అలాగే నవగ్రహ పూజ, నవగ్రహాలకు తిరగటము, పరమేశ్వరుడికి మామూలుగా శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుడికి అభిషేకము చేసుకుంటే మేలు అనేటువంటిది ఉన్నది. ఎనిమిదవ తారీఖు మీకు సత్ఫలితాలు వస్తాయి అని ప్రజానీకానికి తెలియచేయటం. శక్తి ఉన్నటువంటి వాళ్ళు, నేను పది రూపాయలు ఖర్చు పెట్టుకొని చేసుకోగలను అనుకునేటువంటి వాళ్ళు నవగ్రహ పూజ, నవగ్రహ హోమము, అలాగే రుద్ర హోమము అభిషేకం చేసుకొని చేసుకుంటే ఇంకా మంచి మంచి ఫలితాలు వస్తాయి గాక. మంచి ఫలితాలు అంటే ఏమిటి? మీకోసం మీరు చేసుకోవటం.
అవును
మనము దేవుడికి చేసుకునేటప్పుడు భగవంతుడికి చేసేది నిస్వార్థంగానే చేసుకుంటాం.
అవును
కానీ సంకల్పము చెప్పుకునేటప్పుడు ఏ ఇష్టి లేకుండా చెప్పము కదా. ఫలానా ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు అనేటువంటిది కదా మనం చెప్తాం. అది చెప్పి సంకల్పము ఎప్పుడైతే కూర్చొని చేసి చేసుకుంటారో ఈ ఆరుద్ర నక్షత్రము ఈ పంచగ్రహ కూటమి పంచగ్రహ కూటమి వలన ఉండేటువంటి గ్రహాలు తృప్తి చెందటము, ఆ రోజు అనుగ్రహం పరమేశ్వరుడి యొక్క అనుగ్రహము వలనను మేలు జరుగుతుంది అనేటువంటిది ఒకటి. ఇక హోమము ఇంత పెద్ద ఎత్తున మేము చేసుకోలేము అనేటువంటి కొంతమంది పేదలు ఉంటారు.
అవును
వాళ్లకు ఇవే గ్రహాలే ఉంటాయి కదమ్మా. ప్రతి కూలి పని చేసుకునేటువంటి వాళ్ళ దగ్గర నుంచి పెద్ద పెద్ద వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళ వరకు కూడా అవే గ్రహాలే ఉంటాయి, అవే రాసులే ఉంటాయి.
అవును
మరి వాళ్ళ పరిస్థితి ఏమిటి అంటే శివాలయానికి ఆ రోజు కాస్త పసుపు కుంకుమ, టెంకాయో, లేకపోతే పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, పంచామృతాలు ఏవీ లేకుంటే కొబ్బరి బోండం తీసుకువెళ్ళి పరమేశ్వరుడికి సమర్పించటము, ఇలాంటివి ఏవి చేసుకున్నా కూడా పుణ్యప్రదమే, మేలు జరుగుతుంది. శక్తి లేని వాళ్లకు ఇది. శక్తి ఉండి నేనేదో కాస్త కొబ్బరి బోండం ఇస్తే సరిపోయిందిలే అనుకుంటే ఉపయోగం లేదు. భగవంతుడికి తెలుసు కదా శక్తి ఉందా లేదా అనేది. చేసేటువంటి అర్చకుడికి తెలియకపోయినా భగవంతుడికి అయితే తెలుసు.
భగవంతుడు
కనుక మనకు ఆ చేసుకునేటువంటి స్థోమత ఏదైతే ఉందో, ఉన్నప్పుడు చేసుకునే విధానం వేరు, ఆ స్తోమత లేని వాళ్ళు చేసుకునేటువంటి పద్ధతులు వేరు. అందుకని పుష్పం పత్రం ఫలం తోయం అని చెప్పినారు. ఇది ఉన్నవాళ్ళు కూడా ఏదో ఒకటి చేస్తే సరిపోయింది అన్నారు కదా అని అక్కడ ఒక తమలపాకు పెట్టి నమస్కారం చేసుకుంటే, లేదా ఒక పువ్వు పెట్టి నమస్కారం చేసుకుంటే, లేదా నేను ఒక తోయం అన్నాడు కదా ఒక శ్లోకం ఏదో చెప్తాను, ఓం నమః శివాయ అనే శబ్దం అనుకుంటే జరిగిపోతుంది కదా అంటే జరగదు. మంత్రము ఎంత అవసరమో మంత్రానికి కావాల్సినటువంటి క్రియ అంత అవసరము, క్రియకు సంబంధించినటువంటి వస్తువులు కూడా అంతే సంబంధం. క్రియ చేస్తున్నాము అన్నప్పుడు ఆ క్రియకు వస్తువులు ఉంటే కదా ఇలా ఇలా చెయ్యాలి అనేటువంటిది ఒక మనము కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రస్యమాశ్రిత అని మనం చెప్తున్నాము. కలశము అని మనం మంత్రము చెబుతున్నప్పుడు క్రియకు కలశం అక్కడ పెట్టాలి కదా. క్రియలో
పెట్టాలి గురు.
అక్కడ కలశము, దానికి మామిడాకులు, దానిపైన పూర్ణ కుంభము, దానిపైన మళ్ళీ వస్త్రము అన్నీ వెయ్యాలి కదా. ఈ క్రియకు సంబంధించినటువంటి పరికరాలు కూడా ఉండాలి కదా, అవన్నీ వస్తు సామాగ్రి ఉండాలిగా. ఇవన్నీ చేసినప్పుడే మంత్రానికి బలం పెరుగుతుంది, ఆ పనికి యోగం పెరుగుతుంది.
అవును అవును.
ఇది సంగతి తల్లి. అందువలన ఎనిమిదవ తారీఖు వాళ్ళు వాళ్ళు శక్తి కొద్దీ ఎవరి శక్తి అనుసారం వాళ్ళు చేసుకుంటే వాళ్ళకు అన్ని రకాల ఫలితాలు వస్తాయి.
ఎవరికి అవకాశం ఉన్నట్టు వాళ్ళు చేసుకునేలాగా కూడా మీరు చెప్పారు.
చేసుకో చేసుకోవచ్చు ఉంటుందమ్మా, తప్పకుండా ఉంటుంది, చేసుకోవచ్చు.
ప్రతి సమస్యకి పరిష్కారం ఉంది ఆ రోజు. అద్భుతంగా చెప్పారు గురుగారు. నమస్తే.
జయవస్తు.